Hi hello friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసి మనమైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతు భరోసా సంబంధించిన డబ్బు గురించి అయితే ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో డబ్బులు ఎప్పుడు రిలీజ్ చేస్తారు, అలాగే దీంట్లో ఏమైనా రూల్స్ అయినా ఉన్నాయనేది మనమైతే ఈ రోజు ఈ వీడియోలో మనం పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మాట్లాడుకుందాం. సో మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే వీడియోని ఒక లైక్ చేసి మీరైతే సపోర్ట్ చేయండి. మన ఛానల్ మీరు ఫస్ట్ టైం కనుక చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా మెయిన్ టాపిక్కి వచ్చేస్తాం. సో డబ్బులు ఎప్పటి నుంచి ఇస్తారనేది. సో టాపిక్ వచ్చేసి మనకైతే గత ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చేసి ఎకరానికి 10,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం మనకి హామీలు అయితే ఇచ్చింది కదా, సో ఎకరానికి 15,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. కాకపోతే మనకి లాస్ట్ డిసెంబర్ జనవరి మంత్లో ఇచ్చిన డబ్బుల ప్రకారంగా వచ్చేసి మనకి 5,000 రూపాయలు మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ సందేశం ఇప్పుడు రైతులందరిలో అయితే ఉంది. మళ్ళీ 5,000 ఇస్తారా 7,500 ఇస్తారా అనేది. సో మనకి ఈసారి వచ్చేసి 7,500 రూపాయలు అయితే పక్కాగా అయితే ఇస్తారు. బట్ కాకపోతే మనకి 5 ఎకరాల నుంచి యువతలో ఉన్న వాళ్ళకి ఫస్ట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరుగుతుంది కదా. సో ఇదైతే కన్ఫర్మ్ అయితే అయ్యింది. 5 ఎకరాలుగా యువతలు ఎవరికైతే ఉందో వాళ్ళకైతే ఫస్ట్గా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దాని తర్వాత ఏదైనా ఉంటే మాత్రం తర్వాత మళ్ళీ క్యాబినెట్ మీటింగ్ మాట్లాడుకున్న తర్వాత 5 నుంచి 10 ఎకరాల తర్వాత అయితే ఇస్తారు. ఎందుకంటే చిన్నగా రైతులు అయితే చాలామంది ఉన్నారు కాబట్టి సో వాళ్ళకైతే డబ్బులు అయితే పెట్టుబడి సాయం కింద అందిస్తుంది మనకి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో దాదాపు మనకి జూలై మంత్లో అయితే కంపల్సరీగా అయితే ఫస్ట్ వీక్లో అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. సో దాంతోపాటు 2 లక్షల రుణమాఫీ వచ్చేసి మనకి వచ్చే నెల ఆగస్టు 15 కల్లా అయితే స్టార్ట్ చేస్తామని చెప్పడం అయితే జరిగింది కదా. సో అది కూడా మనకైతే దానికి సంబంధించిన అప్డేట్ అయితే అఫీషియల్గా అయితే ఏమి రాలేదు. సో ఒకవేళ అప్డేట్ వస్తే మాత్రం మన ఛానల్లో నేనైతే వీడియో అయితే తీసుకొస్తాను. సో దాదాపు మనకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఈ నెలలో వచ్చేసి మనకి కంపల్సరీ కంప్లీట్ అయిపోతాయి. దాదాపు మనకి ఈ వీక్ నుంచి అయితే స్టార్ట్ అవ్వడం జరుగుతుంది కాబట్టి సో మీలో ఎవరికైనా వస్తే మాత్రం కింద కామెంట్ అయితే చెప్పండి. ఎందుకంటే మీ తోటి రైతులు అయితే వీడియో చూస్తారు కాబట్టి వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే వెళ్తుంది. సో ఈ వీడియో నచ్చితే వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching friends. జై హింద్.